తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా కర్ణాటకలో హోస్పేట వద్ద ఉన్న ఆంధ్ర కర్ణాటక అంతర్రాష్ట్ర జలాశయం తుంగభద్రలో నీటి మట్టం అడుగంటిపోయింది. గత 15 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా డెడ్ స్టోరేజ్ స్థాయికి నీరు అడుగంటింది. డ్యాం కెపాసిటీ 105.7 టీఎంసీలు కాగా ఆదివారం నాటికి కేవలం 5 టీఎంసీలు మాత్రమే నీరు నిల్వ ఉంది. దీంతో డ్యాం పరివాహక ప్రాంతమంతా పచ్చదనాన్ని కోల్పోయి నేల బీటలు వారింది. గతేడాది ఇదే సమయానికి డ్యాంలో 21 టీఎంసీల నీరు ఉండేది. అనంతపురం జిల్లా బొమ్మనహాల్, కనేకల్, డి హీరేహాళ్ మండలాల గుండా ప్రవహించే తుంగభద్ర ఎగువ కాలువకు గతేడాది నవంబర్కే నీటి సరఫరా నిలిచిపోయింది. హెచ్ఎల్సీ ఆయకట్టుకు ఎన్నడూ లేనంతగా రెండవ పంటకు నీరు లేకుండా పోయింది. ఈ ఏడాదైనా వర్షాలు సమృద్ధిగా కురిసి డ్యాంలో వరద నీరు చేరితే అదే చాలని రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.